Karthika పౌర్ణమి పురస్కరించుకుని చారిత్రక పుణ్యక్షేత్రమైన వీరభద్రస్వామి దేవాలయంలో జరిగిన కళ్యాణానికి వందల సంఖ్యలో భక్తులు తమ కుటుంబాలతో హాజరై తర్వాత జరిగిన ప్రత్యేక పూజల్లో పాల్గొని ఆవరణలో ఒత్తులతో దీపాలు వెలిగించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. సంగారెడ్డి జిల్లా బొంతపల్లిలో గల ఈ క్షేత్రానికి స్థానికులే కాకుండా కర్ణాటక, మహారాష్ట్రల నుండి, హైదరాబాద్ నుండి పెద్ద ఎత్తున హాజరైన భక్తులు ఆధ్యాత్మిక భక్తి వాతావరణంలో తమను తాము మరచి లీనమై సంతృప్తి పొందారు. భక్తుల అవసరాలకు అనుగుణంగా ఆలయ కమిటీ చైర్మన్ మద్ది ప్రతాపరెడ్డి మరియు కమిటీ సభ్యులు కార్యక్రమాలు ఆద్యంతం గమనిస్తూ భక్తులకు ఎక్కడా ఇబ్బందులు రాకుండా వారి అవసరాలకు అనుగుణంగా తమ సిబ్బందితో ఏర్పాట్లు చేయించారు. కార్యక్రమం అనంతరం దక్షిణ భారతదేశంలోని అత్యంత ఎత్తులో ఏడు కోట్ల రూపాయలతో నిర్మించిన తలపెట్టిన రాజగోపుర నిర్మాణ పునాది పిల్లర్ వద్ద దీపాలు వెలిగించి అంతే శుభమే జరగాలని కోరుకున్నారు.
అందరూ కూడా మీ తల్లి తండ్రి గురువు దైవం నమస్కారం చేసుకున్నారు. భద్రకాళి సమేత వీరభద్ర స్వామి కూడా లోక కళ్యాణార్థం నిత్య కళ్యాణోత్సవ కార్యక్రమం కాబట్టి ఇక్కడ ప్రతినిత్యం కూడా స్వామికి లోక కళ్యాణార్థం కళ్యాణోత్సవ మహోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీ మనసులో కోరికలు ఎవరెవరు కూడా కోరికలు అనుకుంటే వాటి కోరికలు ఆ స్వామివారు తప్పకుండా నెరవేరుస్తాడు. కాబట్టి మీ మనసు లోపల సంకల్పం అనుకోండి స్వామి.
మాంగళ్యధారణ చేయబోతు నమస్కారం చేసుకోండి. జయ బలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి, జయ బలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి. అందరూ నమస్కారం చేసుకోండి. మాంగళ్యధారణ జరగబోతుంది. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షక హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. సర్వమంగళమాంగళ్యే.
మేము దోమడుగు నుంచి వచ్చామండి.
బాబు ఇటు చూడు,
దోమడుగు నుంచి వచ్చాం మేము. ఇక్కడ ప్రతిసారి దీపోత్సవం బాగా అద్భుతంగా జరుగుతుంది. అందరూ వచ్చి పాల్గొంటారు ఇక్కడ. ఇంకేం చెప్పాలి, నువ్వు చెప్పు.
ఎన్నేళ్ళ నుంచి వస్తుర్రు, ఎట్లా అనిపించింది ఇప్పుడు ఈ సంవత్సరం?
ఈసారి ప్రతాప్ రెడ్డి అన్నగారు ఆధ్వర్యంలో చాలా పెద్ద ఎత్తున కార్తీక పౌర్ణమికి చాలా పెద్ద ఎత్తున ఘనంగా చేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో పాల్గొనడం మాకు కూడా సంతోషంగా ఉంది. గత మేము పన్నెండు సంవత్సరాల నుంచి వస్తున్నాము. మాది దోమడుగు విలేజ్, ఇక్కడే.
ఈరోజు ఇప్పుడు ఈ జరుగుతున్న ఈ కార్యక్రమంను బట్టి, ఈ ఏర్పాట్లను బట్టి మీకు సంతోషం ఉందా? సంతృప్తి, హ్యాపీయా?
అన్న ఆధ్వర్యంలో మేము కూడా పనిచేస్తాం కాబట్టి మాకు సంతోషంగానే ఉంది.
సంతోషం.
ఏది వాస్?
చెప్పమ్మా, మీరు ఎక్కడ ఎక్కడ ఎన్ని ఎన్ని రోజుల నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మా మా ఓన్ విలేజ్ ఇదే, బొంతపల్లి.
ఆ,
రీసెంట్ మ్యారేజ్ అయింది.
ఆ,
అయితే ప్రతి సంవత్సరం వస్తాము.
ఆ,
అదేలాగా మా ఇంటి నుంచి ఇక్కడికి రావడం జరిగింది.
అదే
ఆ, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వచ్చినాము.
ఎట్లుందమ్మా దేవాలయ కమిటీ వాళ్ళు చేసిన ఏర్పాట్లు బాగున్నాయా?
బాగున్నాయి అని బాగున్నాయి, చాలా బాగున్నాయి. ప్రతి సంవత్సరం చేస్తారు. ఆ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం చేసారు. ప్రతి సంవత్సరం కన్నా ఇంక ఈ సంవత్సరం బాగా అనిపిస్తుంది.
రాజగోపురం కూడా దేవాలయ కమిటీకి కృతజ్ఞతలు చెప్తున్నాం, చెప్తే తప్పేం లేదు.
ఆ, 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 ఓకే, చెప్పవలసిందే.
ఆ?
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం ఏడు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క భద్రకాళి సమేత వీరభద్రస్వామి కోరికలు తీర్చే ఇలవేల్పు. ఈ ఇట్టి దేవాలయంలో అన్ని కార్యక్రమాలు కూడా విజయవంతంగా జరుగుతాయి. కార్తీక శోభతో లక్ష దీపోత్సవం కూడా జరపబడుతున్నది. ఆలయ కమిటీ చైర్మన్ గారు ప్రతాప్ రెడ్డి గారు ఇక్కడ సౌకర్యాలు కూడా అందుబాటులో చైర్మన్ గారు కూడా నిర్వహించడం జరిగింది. ఇక్కడ భక్తులు కూడా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా తెలంగాణ వాస్తవులందరూ కూడా చుట్టుపక్కల నుంచి కూడా అందరూ కూడా వచ్చి ఆ వీరభద్రస్వామి కృపకు అందరూ కూడా పాత్రలు అయితేనే ఉన్నారు. మాకు కూడా ఇక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా కూడా అన్ని సౌకర్యాలు కూడా దేవస్థానం వారు కూడా చూసుకుంటున్నారు.
ఇది డైరెక్టా ఇట్లా పెట్టుకోనా? జై వీరభద్ర స్వామికి జై. ఈ స్టార్ట్ చేయనా? ఈ వీరభద్ర స్వామి ఆలయంలో మేము ప్రతి సంవత్సరం వస్తాం బొంతపల్లికి. లాస్ట్ ఇయర్ కూడా రావడం జరిగింది, మరి ఈ ఇయర్ కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్న ఏర్పాట్లు చూసాము, చాలా ఘనంగా ఉంటాయి. అదేవిధంగా భక్తులు కూడా చాలా సంఖ్యలో వస్తారు ఇక్కడ భక్తులందరూ. సో మేము కూడా ప్రతి ఏడాది గత మూడేళ్ళ నుంచి వస్తున్నాము మా ఫ్యామిలీతోనే. ఈసారి మా అమ్మగారు రాలేరు కొద్దిగా, కానీ ప్రతి ఏడాది మేము కంపల్సరీ ఇక్కడికి రావడం జరుగుతుంది. మాకు సంతోషకరం ఈ కార్తీక మాసంలో రావడం అయితే.
ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
సికింద్రాబాద్కి అని
ఎందుకు ఎంత దూరం నుంచి వచ్చారు ఇక్కడికి?
ఇలా కార్తీక మాసం పుణ్యదినం అని చెప్పేసి దీపాల దీపాలు ముట్టేయడానికి వచ్చాము. ఇక్కడ
అదే అదే ఇప్పుడు ఇది ఫస్ట్ టైమా? ఇంతకుముందు ప్రతి సంవత్సరం రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తూనే ఉంటాం, త్రీ ఇయర్స్ అవుతుంది.
ఈ సంవత్సరం ఎట్లా అనిపిస్తుంది మీకు ఇక్కడ చేసిన ఏర్పాట్లు? దేవాలయం
బాగుందండి, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. భక్తులకు ఎవరికి ఇబ్బంది లేకుండా ఉన్నాయి,
ఏర్పాట్లు అన్ని సంతోషకరంగా.
సంతోషకరంగా ఉన్నాయి.
ఈరోజు ఇక్కడ వచ్చారు కదా కార్తీక పౌర్ణమి సందర్భంగా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఆ. ఈడ చాలా మంచిగా ఉంది, అందంగా అన్ని విధాలుగా దేవునికి మొక్కి దర్శనం చేసుకుందామని వచ్చినాం ఇక్కడికి.
ఆ, ఆ. ప్రతి సంవత్సరం వస్తారా?
ఆ, ప్రతి సంవత్సరం వస్తుంది.
ఈ సంవత్సరం ఏమన్నా ఇంకా బాగా అనిపించిందా?
ఇక అయితేనే ఉంటుంది సార్, ప్రతి సంవత్సరానికి ఇంత రెట్టింపు అయితేనే ఉంది.
రెట్టింపు అవుతుందా?
ఆ,
సంతోషంగా ఉందా మొత్తం?
ఆ, చాలా సంతోషంగా ఉంది.
ముట్టిస్తుంది
హర హర మహాదేవ, హర హర మహాదేవ, వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి.
స్వామి బాగున్నావా? ముట్టించినవా? ఓ పదకొండు ముట్టి ఎన్ని వస్తుంది ముట్టి? త్రీ సిక్స్టీ
దూరం కొంచెం దూరం.
రండి స్వామి, టీవీలో వస్తారు రేపు.
వెంకటేష్ గురుస్వామి వాయిస్ తీసుకో రెండు నిమిషాలు, రెండు నిమిషాలు రెండు నిమిషాలు తీసుకో, అక్కనే తీసుకో, ఇక్కడ తీసుకోలేకపోతే తీసుకో.
ఏ నువ్వు
వాళ్ళు వస్తలేరు, అటుపోయి
వాళ్ళకు సంతోషం.
పేరు గిట్ట చెప్పాలనా? ఏమేమి?
ఏ అవసరం లేదు, పేరు చెప్పొద్దు. ఏ గుడి కోసం చెప్పు, మీ మన పేరు చెప్తాను.
దేవాలయ ప్రాశస్త్యము, ప్రాధాన్యత ఏమైనా దేవాలయం చరిత్ర చెప్పుకుంటూ
కార్తీక మాసం అన్ని మాసాలలో కార్తీక మాసం అనేది ఒక ప్రత్యేకత. మరి ఈ కార్తీక మాసం సందర్భంగా అందులో భాగంగా ఈ వీరభద్రస్వామి టెంపుల్లో మరి కార్తీక పున్నమి రోజు మరి వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ పెద్ద జాతర పండగ వాతావరణం చూస్తూ ఉన్నాం. మరి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి లక్ష దీపరాధన జరుగుతూ ఉంది. మరి లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం ఇంకా వేల మంది భక్తులు కూడా పాల్గొనడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు ఈఓ గారు, చైర్మన్ గారు, అదేవిధంగా వారి బృందం అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళకి ప్రత్యేకంగా స్వామియే శరణమయ్యప్ప. మరి ఈ మాసం అనేది రోజు కూడా రోజు ఒక ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఈ కార్తీక పున్నం కూడా ప్రత్యేకంగా ఈరోజు మరి అదేవిధంగా కార్తీక పున్నమ అనేది ప్రత్యేకంగా మహిళలు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా వీరభద్ర స్వామి ఇక్కడ బొంతపల్లిలో వీరభద్ర స్వామి గుడి వద్ద మరి ప్రత్యేకంగా అక్కడ హైదరాబాద్ నుండి కానీ, అక్కడ మహారాష్ట్ర నుండి కానీ, అక్కడ కర్ణాటక నుండి కానీ వేలాది మంది భక్తులు వచ్చి ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మరి ఈ భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు చేసినందుకు కూడా స్వామియే శరణమయ్యప్ప. మరి రాను రాను కూడా ఇంకా కూడా ఈ మాసమే కాకుండా శ్రావణ మాసం కూడా ప్రత్యేకంగా ఈ వీరభద్ర స్వామి టెంపుల్లో సోమవారం, ఆదివారం, శనివారం కూడా ప్రత్యేకంగా భక్తులు పాల్గొనడం జరుగుతూ ఉంటది. మరి అందరికి కూడా స్వామియే శరణమయ్యప్ప చెప్తూ మరి ముగిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే స్వామియే జై బోలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి, హరహర మహాదేవ, హరహర మహాదేవ, స్వామియే శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
మరి ముందుగా మరి మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా ఈరోజు మరి కార్తీక పౌర్ణమి సందర్భంగా మరి పెద్ద ఎత్తున భక్తులు రావడం జరిగింది. మరి పెద్దలు మరి నాగేంద్రన్న గారు, మరి మా ధర్మకర్తలు కానీ, మరి ఈఓ గారు, ధర్మకర్తలు, అలా అర్చకులు, సిబ్బంది పొద్దున్న నుంచి ఉదయం నుంచి మరి ఉదయాన్న రుద్రాభిషేకమే కానీ మరి పదకొండు గంటలకు చండీ హోమం జరిగింది, అంగరంగ వైభవంగా జరిగింది. మరి అదేవిధంగా ఐదున్నర నుండి మరి మీరు చూసినటువంటి తులసి కళ్యాణం జరిగింది. మరి సాయంత్రం ఆరు గంటల నుంచి మరి లక్ష దీపార్చన చూస్తున్నారు. మరి ఆరు గంటల నుంచి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుండి కానీ మరి వేరే రాష్ట్రాల నుండి కానీ పెద్ద ఎత్తున మరి భక్తులు, మీరు విజువల్స్లో చూస్తున్నటువంటి భక్తులు చాలా పెద్ద ఎత్తున గత సంవత్సరం కంటే మరి సుమారు నాలుగైదు వేల మంది పెద్ద ఎత్తున భక్తులు రావడం జరిగింది. మరి రాను రాను రేపటి రోజులలో ఇంకా మరి టెంపుల్కు సంబంధించిన చిన్న చిన్న డెవలప్మెంట్స్ కానివ్వండి, మరి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి మా ఆలయ కమిటీ కానీ గ్రామ పెద్దల సహకారంతో మరి ముందుకు తీసుకుపోతామని చెప్పేసి అదేవిధంగా తెలియజేయడం జరిగింది. మరి ముందు ముందు రాజగోపురం మరి ఈ ప్రాకారం ఈ భక్తులకు ఈ సంవత్సరం మళ్ళీ సంవత్సరం అయితే భక్తులకు ఇది సరిపోదు. మరి తొందరలో రెండు సంవత్సరాల లోపు ముందు సెకండ్ ప్రాకారం కూడా వస్తుంది. మరి ఇంకా నెక్స్ట్ వచ్చే రేపు రేపు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటాము.
కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున ప్రత్యేక పూజలు మరి వీరభద్రస్వామి భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో జరుగుతున్నవి. ఉదయం రుద్రాభిషేకంతో సహా అమ్మవారికి కుంకుమార్చనలు మరియు ఈరోజు పౌర్ణమి సందర్భంగా చండీ హోమము, అలాగే మరి తులసి కళ్యాణం, సాయంత్రం తులసి కళ్యాణము మరియు లక్ష దీపోత్సవము జరుగుతుంది. భక్తులు చాలా ఎంతో మంది పాల్గొని అంగరంగ వైభవంగా పండుగ వాతావరణము ఈ దేవాలయంలో నెలకొన్నది. మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ముందు మన మహారాజగోపురం నిర్మాణం జరుగుతున్నది. మరి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా భారీ ఎత్తున పెద్ద ఎత్తున పూజలు ఎంతో మందికి కోరికలు నెరవేరాలని మేము ఆశిస్తూ మరి ఇక్కడ మాకు సహకరించిన మరి గ్రామ పెద్దలు కానీ, మరి ఆలయ సిబ్బంది కానీ, మీడియా మిత్రులు కానీ, పోలీసు వాళ్ళు కానీ, మున్సిపల్ వాళ్ళు కానీ, మరి అర్చకులు కానీ అందరికీ ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
హరహర మహా హరహర మహాదేవ, హరహర మహాదేవ, స్వామి శరణమయ్యప్ప,
స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి అయ్యప్ప స్వామి తిందన తోం తోం,
స్వామి అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప స్వామియే అయ్యప్ప చింతన తోం తోం,
స్వామి తిందన తోం తోం,
అయ్యప్ప చింతన తోం తోం,
స్వామి తిందన తోం తోం,
అయ్యప్ప చింతన తోం తోం,
స్వామి తిందన తోం తోం,
అయ్యప్ప చింతన తోం తోం, అయ్యప్ప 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 అయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమప్ప, స్వామి స్వామి ఓహో కోయిలా నిలబడవే కోయిలా,
ఓ కోయిలా నిలబడవే కోయిలా,
ఓహో కోయిలా నిలబడవే కోయిలా,
ఓ కోయిలా నిలబడవే కోయిలా.
నువ్వు వచ్చే దారిలోన ఎక్కడవే కోయిలా,
ముందుకు రండి, ముందుకు రండి. వచ్చే దారిలోన తదరు,
నేను వచ్చే దారిలోన మండవనమే కోయిలా,
నేను వచ్చే దారిలోన మల్లెవనమే కోయిలా,
మల్లె పూలు తెస్తామా స్వామి మెడలో వేతామా,
మల్లె పూలు వేదామా స్వామి మెడల వేదామా,
మల్లె పూలు తెస్తామా స్వామి మెడలో వేతామా,
మల్లె పూలు తెదామా స్వామి మెడల వేదామా.
స్వామి స్వామి స్వామి
అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప,
జయ బోలో వీరభద్ర స్వామికి, భద్రకాళి మాతాకి, హర మహాదేవ మహాదేవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జై జై. శంభో శంకర, శంభో శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.